హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, ప్రస్తుతం కరెంట్ అఫైర్ ఈ 2025లో ఏప్రిల్ 22న డ్యూయల్ డ్రామాలో భాగంగా పాకిస్తాన్ ISI along with RSS. ఎందుకంటే మతపరమైన మత విద్వేషాలు రేపితేనే తమకి రాజకీయ కెరియర్ అని రెండూ అనుకుంటాయి. పాకిస్తాన్కి సంబంధించిన ఐఎస్ఐ, దాని యొక్క టెర్రరిస్టుల గుంపు, ఇవన్నీ కూడా ఆర్ఎస్ఎస్ కూడా. కాబట్టి డ్యూయల్ డ్రామా అన్నాను. కాబట్టి పెహల్గాంలో అమాయకమైన టూరిస్టుల మీద మానవ మృగాలు అమాయక మానవుల మీద, సామాన్య మానవుల మీద దాడి చేస్తే 15 రోజులు 2 వారాల నింపాదితనం తర్వాత ఈ మోడీ అన్న అవతార పురుషుడు, హిందూ ధర్మం కోసమే ఆవిర్భవించిన వాడు, అవతారం ధరించిన వాడు, 56 అంగుళాల ఛాతీ గలవాడు, 2 వారాల తర్వాత ఆపరేషన్ సింధూరం తీసుకొని ఓ 2-3 రోజులు నడిపి అమెరికా ట్రంప్కి బానిసగా నీ బాంచన్ కాలు మొక్తా అని గమ్మున కూర్చొని ఈవేళ చర్చలు జరగాలనుకుంటాను మే 12వ తారీఖున. ఏం జరుగుతుందో డ్రామా చూడాల్సిందే. ఈ నేపథ్యంలో మీకు ముఖ్యమైన విషయం విజ్ఞాపన చేస్తున్నానండి. 11 సంవత్సరాలుగా ఈ మోడీ అన్నవాడికి, నిజానికి నేను కూడా 2020 కరోనా వచ్చే వరకు అతన్ని నమ్మానండి. ఒక చాయిస్, ఎందుకంటే మాటలు కోటలు దాటినవి కదా, అందున వాట్సాప్ యూనివర్సిటీల చెంచాలు కూడా భజన ఎక్కువ కదా. ఎప్పుడైతే కరోనాకి టీకాని తన వ్యక్తిగత కీర్తి దూల కోసం, గుల కోసం సైడ్ ఎఫెక్ట్స్ ఏమిటి అన్నది కూడా పరీక్షించుకోకుండానే, అంత పరీక్ష అంటే కాలాన్ని ఇంకా నడవాల్సి వస్తుంది. అలా నడిస్తే కృత్రిమంగా పుట్టించిన ఈ కరోనా కాస్త చచ్చూరుకుంటుంది. అప్పుడు ఇక వ్యాక్సిన్తోనే అవసరం ఉండదు, బై the way తనకి కీర్తి కలిగే అవకాశం ఉండదు. కాబట్టి హడావుడిగా ఆ వ్యాక్సిన్లు, కోవాక్సిన్ ఒకటి, ఇంకోటి ఏదో ఉంది, ఆ రెండు కలిసి ఉచితంగా పంపిణీ చేస్తే దాని సైడ్ ఎఫెక్ట్ కారణంగా నాలాంటి వాళ్ళు ఎందరో 50 ఏళ్ళు దాటిన ప్రతి వాళ్ళ దాదాపు 100కి 90 మంది పిక్కలు పట్టుకుపోయి మోకాళ్ళ దిగువ భాగం రాతిలాగా మొద్దుబారుతూ ఉండగా, బరువెక్కి ఉండగా కాళ్ళు ఈడ్చుకుంటూ నడుస్తున్నారు. మీరు పరిశీలించి చూడండి. నేను ఏ ఆశ్రమానికి వెళ్ళినా కరోనా తర్వాతేనమ్మా ఇవి అంటే వ్యాక్సిన్ వేయించుకున్నావా? వేయించుకున్నానమ్మా. టీకా వేయించుకున్నావా? వేయించుకున్నానమ్మా. వేయించుకొని వాళ్ళు ఇప్పటికీ 70 ఏళ్ళు వచ్చిన చలాకీగానే ఉన్నారు. వేయించుకున్న వాళ్ళు అప్పటికి 50 నిండిన వాళ్ళు, అంటే ఇప్పుడు 55 వయసులో ఉన్న వాళ్ళు కూడా కాళ్ళు ఇడ్చుకుంటూ నడుస్తున్నారు. అది సామాన్యులకు కూడా ఈ కీర్తి గొల ఉన్నటువంటి ఈ ఏం పేరు మోడీ ఈ కేడి చేసిన పని. కాబట్టి ఇతడికి వీళ్ళు ఆ 2020 నుండి ఈ 5 ఏళ్లలో అతడికి పొగడ్తలు చూసి వాట్సాప్ యూనివర్సిటీలు అన్నిటి నుండి ఓ 200 పై గ్రూపుల పైన నన్ను యాడ్ చేసుకున్నారండి. అందరి నుండి ఎగ్జిట్ అయిపోయి అన్ని గ్రూపుల్ని డిలీట్ కూడా కొట్టి పారేశాను నేను. ఇప్పుడు కొత్తగా ఏ రోజుకి ఆ రోజు ఎవరో ఒకళ్ళు వచ్చి వాళ్ళ గ్రూపుల్లో యాడ్ చేస్తుంటారు నన్ను అడగకుండా. ఇమ్మీడియట్గా ఎగ్జిట్ అయిపోయి ఇమ్మీడియట్గా బ్లాక్ చేసి పారేస్తూ ఉంటాను. ఎందుకు అబద్ధాలు? మోడీకి హోరున భజన, జయము జయము చంద్రన్న, జయము నీకు చంద్రన్న, జయము జయము మోడీషా, జయము మీకు మోడీషా, ఇంతకంటే ఏమున్నది? కాబట్టి ఇతడి అసలు నైజం ఎప్పుడు ఎక్స్పోజ్ అవుతుందా అని నేను చాలా ఎదురు చూశానండి. ఈ సందర్భంలో మీకు పంచతంత్రం కథ ఒకటి, నీలినక్క అని ఒక కథ ఉంటుంది. దాన్ని స్పయింగ్కి అనువర్తిస్తూ నేను మీకు ఆ కథ చెప్తానండి. దానికి అనువర్తన కూడా చెప్తాను. పంచతంత్రంలో చెప్పినట్టే ఒక నక్క, ఆ ఒక అడవిలో చాలా జంతువులు ఉన్నాయి. సింహం దానికి రాజు. ఆ ఒక నక్కకి కొన్ని రోజులుగా ఆహారం దొరక్క అది వెతుక్కుంటూ నక్కనక్కలాడుతూ అడవి అంచులకి వెళ్ళిపోయింది. పొరపాటున ఆ పొలిమేరలో, అడవి దాపున ఒక గ్రామపు పొలిమేర ఉన్నది. అది ఆహారం దొరుకుతుందేమో అన్న ఆశకు కొంచెం ముందుకొచ్చింది. అక్కడ చాకలి వాళ్ళు చాకిరేవు ఉన్నది. వాళ్ళు బట్టలు ఉతుక్కుంటారు. ఇప్పుడైతే అక్కడ ఎవరు లేరు కానీ, ఎందుకంటే కొంచెం చీకట్లోనో ఎప్పుడు వచ్చిందో ఆ సమయానికి మాత్రం అక్కడ రజకులు లేరు. వాళ్ళ ఒక పెద్ద బాణ ఉంది. ఆ బాణ, అట్లాంటి బాణలు ఉన్నాయి. ఒక బాణలో నీలి మందు ఉంది. తెల్లటి బట్టలకు వేస్తారు కదండి, బ్లూ కలర్. అది వాళ్ళు మామూలుగా బాణలో ఉడకబెట్టుకుంటారు. ఆ కింద నిప్పు పెట్టి అది వెళ్ళి అందులో ఏమన్నా ఆహారం ఉందేమో అని తొంగి చూసి పొరపాటున అందులో పడిపోయింది. దాని ఒంటికంతా నీలపు రంగు వచ్చేసింది. ఇంతలో చాకలి వాళ్ళు వచ్చారు. బాణ కింద మంట పెట్టారు. దీనికి భయం వేసింది. ఎట్లాగో ఆ బాణలోంచి బయటికి దూకింది. వాళ్ళు అదిరిపడ్డారు. ఇది అడవిలోకి ఉరికింది. అడవిలోకి వెళ్ళాక చూస్తే ప్రతి జంతువు తన్ను చూసి భయపడి పారిపోతుంది. తమ తోటి నక్కలు కూడా పారిపోతున్నాయి. దానికి విషయం అర్థం కాలేదు. తర్వాత చూసుకుంటే తన ఒళ్ళంతా నీలపు రంగుతో ఉంది. దాంతో జంతువులన్నీ దీన్ని చూసి భయపడుతుంటే ఇది అడ్వాంటేజ్గా తీసుకొని అన్ని వింత మృగం ఎక్కడి నుంచో వచ్చింది, ఎంత బలం ఉందో దానికి మనకు తెలియదని భయపడుతున్నాయని దీనికి అర్థమైపోయింది. కాబట్టి నేను దేవతా మృగాన్ని ఆకాశం నుండి దిగొచ్చాను, నేను మీ అందరికీ రాజుని అన్నది. ఈ నీలపు రంగు నేను ఈ కథలో అయితే కాషాయపు రంగు అని మారుస్తానండి. ఆ కాషాయపు రంగు అదేమో దబాయిస్తోంది. అన్నీ దాని అనుయాయులు కొన్ని లాభం ఉంటుంది అనుకొని భజనలు మొదలుపెట్టాయి. భజన హోరు పెరిగిపోయింది. సింహం లాంటి కొన్ని జంతువులు కాదురా అది మామూలు జంతువే అంటే వినే దగ్గర లేవు, ఈసడించాయి. సింహానికి, ఆ రాజైన సింహానికి పోనీ వీళ్ళ చావు వీళ్ళు చస్తారు, వీళ్ళ కర్మఫలం వీళ్ళది అని అనుకొని గుహలోకి వెళ్ళి తపస్సు చేసుకుని తరించిపోయింది. ఆ సింహంకి ఒక బుల్లి సింహం వారసుడు ఉన్నది. దానికి ఇదంతా చూసి కడుపు మండిపోతున్నది. కానీ ఏమీ చేయలేదు. సరే చూస్తూ ఉన్నది. ఇంతలో ఒకరోజు పెద్ద వర్షం వచ్చిందండి. వర్షం వస్తే నెమళ్ళకి ఆ మబ్బులు వచ్చినప్పుడే క్రేంకారాలు చేస్తాయి, నాట్యాలు చేస్తాయి. అలాగే నక్కలు బాగా జడివాన పడితే అది తోక నేలకేసి బండకేసి రాస్తూ ఊళబెడుతుంది. ఆ పూర్వపు అలవాటు పోక ఈ నక్క, కాషాయపు నక్క ఒక గుట్ట మీద కూర్చొని ఆ వానని బాగా ఎంజాయ్ చేసింది. ఆ దీంట్లో తనకు అంటుకున్న కాషాయపు రంగంతా కరిగిపోయిందని అర్థం చేసుకోలే, తోక బండకేసి రాస్తూ గట్టిగా ఊళబెట్టింది. అది చూసి మిగతా నక్కలు కూడా ఊళపెట్టాయి. ఆ ధ్వనికి అన్నీ అక్కడికి చేరాయి, మిగతా అడవి జంతువులు కూడా. వాటన్నిటికీ అర్థమైపోయింది, ఓరే ఇది పంచతంత్రంలో అయితే నీలి నక్క, నా కథలో అయితే కాషాయపు కుక్క, కాషాయపు నక్క. ఈ కాషాయపు నక్క నక్కేరా, అదేదో దేవతా మృగం కాదు, ఏ ఇది కాదు అని ఆ నక్కని పట్టుకుని 4 పీకాయి. దెబ్బకు అది తోక ముడుచుకొని చచ్చూరుకున్నది, నీలిగి చచ్చింది. ఈ నీటు వర్షం గొప్ప అడ్మినిస్ట్రేషన్ అండి. అలాంటి వర్షమే నిన్న ట్రంప్ ఉపయోగించాడు. ట్వీట్ ముందే చేశాడు, నేను చెప్పాను భారత్ దాడి మానేస్తుంది, ఆపరేషన్ సింధూరం లేదు, ఆపరేషన్ మంచినీళ్ళే దాటి ఆగేస్తుంది అని అంటే దాన్ని వెంటనే పాక్ అందిపుచ్చుకునేదే ఉంది, అది డ్రామాలో భాగమే కదా, మేం గెలిచాం అనేస్తే తోక ముడుచుకొని కూర్చున్నాడు ఈ మోడీ. ఇతడా ఇందిరకి పోటీ, ఇందిర తుస్సు తుస్సు కాను ఈ మోడీ అవతార పురుషుడు. ప్రూవ్ అయింది కదా ఇప్పుడు సంఘటనాత్మకంగా. ఇది కాషాయ నక్క కథ. పరిశీలించి చూసుకోండి. ఈ గూఢచర్యపు నాణ్యానికి Antonio Maino alias Sonia Italy నుండి ఇండియాకి ఇందిర ఇంటిలోకి ప్లాంట్ అయ్యింది కాబట్టి ఇందిర అన్ని ఒడిదుడుకులు ఎదుర్కొంది. లేకపోతే అట్లా అయ్యి కూడా 1984లో senior NT Ramarao, Nadella Bhaskar Rao versus Eenadu రాతలతో ఆవిడ గుర్తుపట్టింది గనుకనే 84 ఆగస్టులో గుర్తుపడితే, అంతకుముందు ఎప్పుడో చేసిన ఆపరేషన్ బ్లూ స్టార్ పేరిట ఆవిడని అక్టోబర్ 30న హత్య చేయించాడు వీడు డ్రామోజీ. అది ఖలిస్తాన్ కారణమే అయితే మరి 1992లో డ్రామోజీ గాడి పిలక పీవీజీకి చిక్కిపోయాక ఎందుకు ఖలిస్తాన్ ఆరిపోయింది, కాశ్మీర్ ఎందుకు ఆరలేదు? ఖలిస్తాన్ కేపీఎస్ గిల్ సూపర్ కాప్, అతనికి భయపడి ఒక రోజైతే 460 మంది ఒకేసారి ఆయుధాలు ఇచ్చి లొంగిపోయారు కూడాను. గురుజంత్ సింగ్ అన్న ఖలిస్తాన్ నాయకుడిని వాడి ఉంపుడు గత్తె ఇంటికి వెళ్ళి వస్తూ ఉంటే ఆకాశరామన్న ఫోన్ చేసి పోలీసులకి చెబితే పోలీసులు వెళ్ళి వాడిని వెంటాడితే ఎప్పటిలాగే ఒక మామిడి తోపులోకి వెళ్ళి అంతర్ధానం అయ్యేవాడు. కానీ వాడిని ముందే వీళ్ళు పట్టుకోగలిగారు కాబట్టి వాడిని చావగొట్టారు. తర్వాత ఆ మామిడి తోపులో చూస్తే ఆ లోపల ఒక బంకర్ కూడా ఉన్నది. ఆ ఇన్ఫర్మేషన్ అంతా డ్రామోజీగాడి పిలక మా చేతిలో ఉంది. వాడి వలయం కూడా చిక్కిపోయింది కాబట్టి, కానీ వలయం చిక్కిందన్న విషయం వాడికి తెలియనివ్వకూడదు అనుకున్నాం కాబట్టి, ఓటమే స్ట్రాటజీగా గెలవాలనుకున్నాం కాబట్టి, ఎందుకంటే అందరినీ ప్రూవ్ చేయాలి కదా, ఊరికే నిలబెట్టేస్తే ఏముంది, ప్రతి అడ్డమైన దస్తగిరిలో అంటారే నన్ను తన్ని ఒప్పించారని, అలా చేసేస్తారు కాబట్టి. అప్రూవర్లు అనేసి మళ్ళీ నానా రకాల అబద్ధాలు ఫ్యాబ్రికేట్ చేస్తారు కాబట్టి ప్రూవ్ చేయడానికే మేము 32 ఏళ్లుగా వేచి ఉన్నాం. ఇదిగో అద్వానీ ప్రూవ్ అయ్యాడు కదా, కాందహార్తోనూ జిన్నా జిందాబాద్తోనూ ఇప్పటికీ కట్టుబడి ఉన్నానంటూను. ఇదిగో మోడీ ఎన్ని భజనలు చేయించుకున్నా ప్రూవ్ అయ్యాడు కదా. ఇప్పుడు ట్రంప్ కాళ్ళ దగ్గర కుక్కని, అది మన్మోహన్ డైరెక్ట్గానే చెప్పుకున్నాడు, సీనియర్ బుష్కి నేను ఎట్లా మొహం చూపించుకోవాలి అణు ఒప్పందం మీద సంతకం పెట్టకపోతే అని వాడు డైరెక్ట్గా చూపించుకున్నాడు. పోయిన ఏడాది చచ్చాడు. పప్పెట్టు ప్రధాని, అంత పనికి మాలిన బానిస ఇంకొకడు ఉండడు. అదే బానిస ఇందిరకైతే ఇండో పాక్ యుద్ధం తర్వాత రక్షణకి ఎక్కువ డబ్బు కేటాయించి అప్పుడు ప్రణాళిక సంఘానికి చైర్మన్గా ఉండేవాడు ఆ పంజాబ్ వాడు, ఆ పప్పెట్టుగాడు. ఆవిడ మీద అలిగాడు ఇందిర మీద, సంక్షేమానికి ఎక్కువ నిధులు ఇవ్వలేదని. అట్లాంటి వాడు సోనియా కాళ్ళ ముందు కుక్కలా కూర్చున్నాడు. అది అసలు వాడి, అందుకే వాడు అంత ప్రమోట్ చేయబడ్డాడు. అతడి దేశభక్తి పేరిట కథలు కథలు ప్రచారం చేయబడ్డాయి. పాకిస్తాన్ వాడన్నది తర్వాత బయటపడిందిలేండి. అమెరికా కంపెనీలు ఇంత మేధావి, నీకు మంచి ఇది ఇస్తాను రమ్మంటే, నేను స్కాలర్షిప్పులతో చదువుకున్నాను కాబట్టి భారతదేశంలోనే ఉంటానని దేశభక్తి చూపించిన వాడు ఇటలీ గాంధీ కాళ్ళ దగ్గర కుక్కలా ఎందుకు పడున్నాడు? అతడికి ఈ మోడీ షాకి కూడా ఏమీ తేడా లేదు. వాడు సీనియర్ బుష్ కాళ్ళ దగ్గర పడ్డాడు పబ్లిక్గా, ఇతడు రహస్యంగా చేశాడు. ఈరోజు అడ్మినిస్ట్రేషన్ కాలపురుషుడు నిరూపించేప్పటికీ ట్రంప్ దగ్గర కుక్కని నిరూపించుకున్నాడు. కాబట్టి ట్రంప్ ఒకప్పుడు ఇతడు ఏదో గొప్ప అనుకొని హౌడీ మోడీ అని వీపు గీకి గీకించుకున్నాడు. ఒరే వాడు అతడి గాడికి అంత సీన్ ఏం లేదని చెప్పిన తర్వాత 2020లో ఆ తర్వాత ఎన్నికలో కూడా ఓడిపోయాడు. మళ్ళీ ఇప్పుడు 2024లో గెలిచాడు. ఇది అందుకే దీన్ని ఇంటర్నేషనల్ వార్ అన్నది. మీరంతా డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూని వరల్డ్ వైడ్ వెబ్సైట్ అంటారు. మేము world war with wisdom as weapon అంటాం. అది ఈ మోడీ బ్రతుకు. కానివ్వండి, ఇంకా ఈ నక్కలు ఎన్ని బయటకు వస్తాయో, ఎంత అడ్మినిస్ట్రేషన్ నడుస్తుందో, ఎంత ఎక్స్పోజ్ ఆఫ్ స్పైయింగ్ నడుస్తుందో సామాన్యుడా ఎదురుచూడు. తొక్కలో ఏ సస్పెన్స్ థ్రిల్లర్ సినిమా కూడా ఈ యథార్థము, ఈ వాస్తవము ఇచ్చినటువంటి థ్రిల్ని, విభ్రాంతిని మీకు ఇవ్వలేదు. It's my challenge. Hari Om. ప్రియ పుత్రి పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు పరిశీలనార్హము అనిపిస్తే please like, share and recommend my channel to others as well. Subscribe it. Please support Amma Odi Matha Ananthananda to spread the truth of either spying or spirituality up to the roots of the society. వస్తున్నాను నాయన. మానవత్వం కోసం మెదళ్ళే ఆయుధాలుగా యుద్ధం, ఇందులో పాలు పంచుకోవాల్సిందిగా అందరినీ స్వాగతిస్తూ thank you for watching.